అంతర్గత సమావేశాలు, సమీక్ష సమావేశాలు నిర్వహిస్తుంది Janasena. Janasena పార్టీ నాయకులతోటి, కార్యకర్తలతోటి నేరుగా Pawan కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో కొంత లీక్ అవుతున్న సమాచారం ఇప్పుడు ఎక్కడైతే తమ అభ్యర్థులు బరిలోకి దిగబోతున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రిలో కందుల దుర్గేష్కి ఆల్రెడీ ఓకే చెప్పేశారు, తనని ప్రచారం చేసుకోమన్నారు అనేది. కానీ అక్కడ మరి అక్కడే ఆల్రెడీ ఆయన బుచ్చయ్య చౌదరి ఉన్నారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఎప్పటి నుంచో ఉన్నారు, సీనియర్ నాయకుడు. మరి ఆయన పక్కన పెడతారా అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద సందేహం. అయితే Janasena నాయకులు మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. తమ అధినేత మాకు చెప్పేశారు, మేమే ఇంక రంగంలో దిగబోతున్నాం. అంతేకాకుండా జన సైనికుల నుంచి Janasena పార్టీ నాయకుల్లో ప్రధానంగా జరుగుతున్న చర్చ, ట్రోల్ అవుతున్న అంశం, Pawan కళ్యాణ్ ఖచ్చితంగా సీఎం అవ్వబోతున్నారు. టీడీపీ Janasena కూటమిలో భాగంగా సీఎం పదవి షేరింగ్ ఇవ్వడానికి Chandrababu నాయుడు గారు ఒప్పుకున్నారు. కేంద్ర పెద్దలు కూడా, బీజేపీ పెద్దలు కూడా ఈ అంశాన్ని Chandrababu తో చర్చించారు. తమ కూటమి అభ్యర్థి అయిన తమ పొత్తులో ఉన్న Janasena పార్టీకి, Pawan కళ్యాణ్కి ఖచ్చితంగా మొదటి ఏడాదిన్నర పాటు సీఎం స్థానం ఇవ్వాలి అని కోరినట్టు దానికి Chandrababu నాయుడు గారు అంగీకరించారనేది ఇప్పుడు Janasena పొలిటికల్ సర్కిల్లో నడుస్తున్న చర్చ. స్వయంగా Pawan కళ్యాణ్ గారే ఈ అంతర్గత సమావేశాల్లో ఈ అంశాన్ని లీక్ చేశారు అనేది ఇప్పుడు ఇదే బాగా వైరల్ అవుతున్న అంశం. మరి వాస్తవం కాదో చూడాలి.